మీరు చూస్తున్నారు కదా, ఈ వెరైటీ వచ్చేసి సూపర్ నేపియర్ వెరైటీ. ఈ సూపర్ నేపియర్ వెరైటీ మనకి ఈ నేపియర్ వెరైటీస్లో ఫస్ట్గా మన తెలుగు రైతులందరికీ కూడా అలవాటైంది. ఇప్పటికే కూడా ఎన్ని కొత్త వెరైటీస్ వచ్చినా రైతులందరూ కూడా మన్నిగ్గా ఎక్కువ మంది వాడేది ఈ super Napier grass. Super Napier గ్రాస్నే ఎంచుకోవడానికి గల కారణం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రదేశాల్లో కూడా ఈ గడ్డి అనేది అన్ని వాతావరణాలకు తట్టుకుని గడ్డి దిగుబడి దాదాపుగా ఒక ఎకరానికి మొదటి కోత తర్వాత 180 టన్నుల నుంచి 200 టన్నులు మనం చేసే సాగు విధానాన్ని బట్టి అయితే మనకి ఈ గడ్డి దిగుబడి అయితే రావడం జరుగుతుంది. ఎందుకు ఈ సూపర్ నేపియర్కి ఎంత స్పెషాలిటీ ఎందుకు అంటే ఈ గడ్డి మనకి దిగుబడి మామూలు సాధారణ రకాలు గడ్డిలతో పోల్చుకుంటే హైబ్రిడ్ రకమైన ఇది 180 టన్నుల అధిక దిగుబడి రావటం వల్ల ఏంటంటే రైతు దానా ఖర్చులు బాగా తగ్గించుకుని, అదేవిధంగా ప్రస్తుత కాలంలో చూసుకుంటే ఒట్టిగడ్డి ఖర్చు అనేది చాలా భారీగా విపరీతంగా పెరిగింది. అట్లాంటి పరిస్థితుల్లో రైతులు ఈ గడ్డిని ఉపయోగించుకోవడం వల్ల అధిక దిగుబడి రావటం వల్ల ఒక ఎకరంలో దీంతో 10 గేదెలను మనం ఒక ఎకరం గడ్డితో అయితే దీన్ని మెయింటైన్ చేసుకోవచ్చు. 180 టన్నుల దిగుబడి వచ్చే ఈ గడ్డి మనం చాఫ్ కటర్ ఉపయోగించినట్లయితే మొత్తం గడ్డిని అంతా కూడా దూడలు పూర్తిగా తినేస్తాయి. అదే దీన్ని మనం చాఫ్ కటర్ ఉపయోగించినప్పుడు ఏంటంటే దీని మొదలు కొద్ది కాడలు 45 రోజులకి మనకి ఈ విధంగా అయితే మనకి దాదాపుగా మనకి 10 అడుగుల హైట్ అయితే ఇది 45 రోజుల్లో రావడం జరుగుతుంది. కానీ మొదట మనం పాతుకునేటప్పుడు అయితే మాత్రం ఇది ఖచ్చితంగా 90 రోజులు దుబ్బు ముదిరే వరకు అయితే ఉంచాలి. ఇది మనం డిస్టెన్స్ వచ్చేసి పాతుకునేటప్పుడు మొక్క పుల్లకి పుల్లకి మధ్య 2.5 అడుగుల దూరం, అదేవిధంగా వరుసకి వరుసకి మధ్య అయితే 2.5 అడుగుల దూరంతో అయితే దీన్ని పాతుకోవడం జరుగుతుంది. ఒక ఎకరానికి 10,000 కనుపులు అయితే మనకి ఈ విధంగా మనకి 10,000 కనుపులు అయితే.